చాలా మంది పిల్లలు స్కూల్కి వెళ్ళి వస్తారు, ఆయాస పడిపోతారు, ఫుడ్ తినకుండా బయట పడేసి ఇట్లా చేస్తుంటారు. వాళ్ళకి ఎలాంటి ఫుడ్ పెడితే ఆరోగ్యకరమైనది మంచిది సార్?
రైట్.
ఎందుకంటే మార్నింగ్ స్కూల్ గబగబా తొందరగా లేవాలని 7:30కే పరుగులు తీస్తూ ఉంటారు.
అవును.
సో ఒకదాని తర్వాత ఒకటి తినేస్తూ ఉంటారు. మళ్ళీ స్కూల్కి వెళ్ళి కూర్చొని చెప్పిన పాఠం వాళ్ళకి హరికథలా పడుకుంటారు.
<laughs>
సో అలాంటప్పుడు ఏంటి సార్ వాళ్ళకి ఫుడ్ ఏ ఫుడ్ పెడితే మంచిది అంటారు?
మార్నింగ్ ఇంటి దగ్గర నుంచి బయలుదేరిన దగ్గర నుంచి ఈవినింగ్ సాయంత్రం ఇంటి 4ంటికి 4:30కు వచ్చేస్తారు జనరల్గా.
Yes sir.
ఈ టైం లోపల వాళ్ళకి ఫస్ట్ డేలో బ్రేక్ఫాస్ట్ ఎప్పుడు బూస్టింగ్గా ఉండాలి.
Yes sir.
So కాబట్టి కుదిరితే పొద్దునే ఒక గ్లాస్ పాలతో పాటు కొన్ని ఇప్పుడు మనం తీసుకుంటున్నాము ఏవైతే సిరియల్స్ అంటామో ఇవి వెళ్ళటం.
Okay.
ఇప్పుడు రాగి ఫ్లేక్స్ వస్తున్నాయి, మల్టీ మిల్లెట్ ఫ్లేక్స్ వస్తున్నాయి, కార్న్ ఫ్లేక్స్, రాగి మల్టీ మిల్లెట్.
అవును సార్.
చిన్నపిల్లలకి ఫ్యాట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫ్యాటీ ఫుడ్స్ కూడా పెట్టాలి. బ్రెయిన్ డెవలప్మెంట్కి ఫ్యాటీ ఫుడ్స్ చాలా ఇంపార్టెంట్.
వాళ్ళు ఎంత వెయిట్ ఉంటే మంచిది సార్ పిల్లలు?
అంటే వాళ్ళ ఏజ్ బట్టి plus at the same height బట్టి మనం డిసైడ్ చేస్తాం అనమాట.
ఓకే.
కొంత ఏజ్ వరకు, తర్వాత నుంచి ఏజ్ మ్యాటర్ కాదు, హైట్ మ్యాటర్ అనమాట.
ఓకే.
సో హైట్కి వెయిట్ రేషియో చూస్తాం, అదే బిఎంఐ అంటారు అనమాట.
ఓకే.
అయితే జనరల్గా ఒక యావరేజ్గా ఇప్పుడు ఒక 7 years, ఒక 5 years to 7 years మధ్యలో ఉన్న వాళ్ళైతే కనుక అరౌండ్ 15 to 20 kilos మధ్యలో ఉంటే కనుక హెల్తీ వెయిట్.
ఓకే.
అంటే 5 years దగ్గర నుంచి చూసుకుంటే కనుక ఎవ్రీ ఇయర్ వాళ్ళు అట్లీస్ట్ 2 to 5 kilos వరకు పెరగచ్చు.
ఓకే.
అది డిపెండ్ అవుతుంది వాళ్ళ జీన్స్ ఒకటి, అలాగే వాళ్ళు తీసుకుంటున్న పౌష్టికాహారాలు బట్టి. కొంతమంది వీక్గా అయిపోయి, కొంతమంది బక్కగా ఉండిపోయి, కొంతమంది లావు అయిపోయి ఇలా అయిపోతుంటారు అనమాట.
ఓకే.
సో బక్కగా ఉండడం వల్ల ప్రాబ్లం ఏం లేదు. చూసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళు హెల్తీగా, వాళ్ళు యాక్టివ్గా ఉంటున్నారా లేదనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
సో వాళ్ళు కొంచెం హైట్ తక్కువ ఉన్నా, హైట్ ఎక్కువ ఉన్నా, లావు ఉన్నా, సన్నం ఉన్నా మనం చూడాల్సింది ఏంటి అంటే ఎనర్జెటిక్గా ఉంటున్నారా, యాక్టివ్గా ఉంటున్నారా, చెప్పింది అంటే తొందరగా గ్రాస్ చేయగలుగుతున్నారా, లేకపోతే చాలా వీక్గా ఉన్నారా, ఇవి మనం అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్స్.
ఓకే. ఓకే.
రైట్. అండ్ పొద్దు నుంచి మధ్యాహ్నం చూసుకుంటే కనుక ఫస్ట్ డే బ్రేక్ఫాస్ట్ ఇంట్లోనే కొంచెం 50% అన్నా తినేసి పంపించేసేది అయితే బెటర్. ఇప్పుడు ఏంటంటే చాలా మందికి ఎర్లీ 6 o'clock లేచి 7 o'clock కల్లా బస్సు వచ్చేస్తుంది వాళ్ళకి.
ఓకే.
సో బస్సులో వెళ్ళాలి, ఒక 1 hour journey ఉంటుంది.
అవును సార్.
ఈ 1 అవర్లో కావాలంటే కనుక వాళ్ళు బస్సులో ఏమైనా చిన్న స్నాక్స్ లాంటివి, ఒక టోస్ట్ లాంటిదో లేకపోతే ఒక శాండ్విచ్ లాంటిదో కనుక పెడితే తినుకుంటూ వెళ్ళిపోతారు. సరదాగా ఫ్రెండ్స్ కూడా ఉంటారు కాబట్టి ఆ బస్సులో ఆయన సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అండ్ మధ్యలో వాళ్ళకి ఒక బ్రేక్ దొరుకుతుంది, స్నాక్ బ్రేక్.
అవును సార్.
ఆ బ్రేక్లో వాళ్ళు కంపల్సరీ ఒక ఫ్రూట్ ఇవ్వాలి.
Okay.
Right. Next lunch hour ఉంటుంది, 12:30 ఆ టైంకి లంచ్ టైం ఉంటుంది.
Yes sir.
So ఈ టైంలో జనరల్గా మనం ఏదైతే ఇంట్లో చేసిస్తామో ఒక సాంబార్ రైస్ లాగా ముందుగానే కలిపేసి పెట్టేస్తే బెటర్.
ఓకే.
స్పూన్ వేసుకుని తినేస్తారు వాళ్ళు. దానికి ఒక కర్రీ ఉండేలా చూసుకోవాలి. ఒక బాక్స్ ఇచ్చినా ఒక సాంబార్ రైస్ లాగానో లేకపోతే ఒక వెరైటీ రైస్ లాగానో దాంతోపాటు కొంచెం కర్రీ ఉండేలా చూసుకుంటే సరిపోతుంది.
Okay.
And at the same point of time ఒక చిన్న గ్లాసుడు ఒక మజ్జిగ కూడా ఉంటే కనుక బెటర్, అది ఏ సీజన్ అయినా.
ఎందుకంటే ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్న ప్రోబయోటిక్స్ చాలా ఇంపార్టెంట్. సో చిన్నపిల్లలకి చిన్నప్పటి నుంచి ఈ ప్రోబయోటిక్స్ అనేటిని బాగా అలవాటు చేయాలి.
అవును సార్. ఓకే.
ఓకేనండి. తర్వాత ఎలాగూ వాళ్ళకి మధ్యలో చిన్నపిల్లల దగ్గర అంటే నర్సరీ, యూకేజీ, ప్రీకేజీ, తర్వాత first class, second class, third class, అంటే ప్రైమరీ స్కూల్ వాళ్ళ ఆ ఏజ్ వరకు వాళ్ళకి కొంచెం పీరియడ్ ఏ టైం ఇస్తారంటే స్లీపింగ్ పీరియడ్ ఇస్తారనమాట వాళ్ళకి. సో మధ్యాహ్నం ఒక హాఫ్ అన్ అవర్ పడుకోండి అని చెప్పేసి, because వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి అలసిపోయి ఉంటారు కాబట్టి బాడీని రీబూట్ అంటే బ్రెయిన్ని బాడీని రీబూట్ చేసుకోవాలి కాబట్టి ఆ minimum type of time of relaxation వాళ్ళకి కావాలి.
అవును సార్. Yes sir.
సో ఈవినింగ్ ఇంటికి వచ్చినప్పటికి వాళ్ళకి స్నాక్స్కి ఈదర్ కొంచెం అంటే మళ్ళీ ట్యూషన్స్కి వెళ్ళిపోతుంటారు, లేదంటే కనుక కూర్చుని హోంవర్క్స్ చేసుకోవాలి.
అవును సార్.
ఆ టైంలో ఎనర్జీ కావాలి అంటే కనుక కుదిరితే ఆ టైంలో వాళ్ళకి డ్రై ఫ్రూట్ లడ్డూస్ కానీ, అంటే ఇన్స్టెంట్గా ఎనర్జీ ఇచ్చేది ప్లస్ హెల్తీగా ఉన్నది.
ఓకే. చాలా మంది బ్రెడ్ జామ్ అని ఇలా పెట్టేస్తుంటారు, అలాంటివి మంచిదేనా సార్?
అదే అక్కడికే రాబోతున్నాను. సో ఈ జామ్స్ని కొంచెం ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదండి.
ఓకే. ఓకే.
బ్రెడ్ ఇవ్వండి, టోస్ట్ చేయండి, ఇంకా కావాలంటే బటర్ రాయండి, జామ్ బదులు కావాలంటే పీనట్ బటర్ ఇవ్వండి, అది ఇంకా మంచిది.
Peanut butter. Okay.
సో అదే ఫ్యాట్స్ అండ్ ఇవి అయితే మంచివి, కానీ జామ్స్ మాత్రం ఎక్కువ ప్రోత్సహించొద్దు.
Okay.
వారంలో ఒకసారి రెండుసార్లు ఇవ్వండి, కానీ మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ టైమ్స్ మాత్రం పీనట్ బటర్ కానీ, లేకపోతే ఆల్మండ్ బటర్ కానీ, క్యాషూ బటర్ కానీ, ఇలా మనకి చాలా డ్రై ఫ్రూట్స్తో బటర్స్ ఉన్నాయి, అవి ఇచ్చినా కానీ చాలు.
ఓకే.
లేదు వాళ్ళు బిస్కెట్స్ తింటారంటే కనుక మైదా బిస్కెట్స్ని మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. హోల్ గ్రెయిన్ బిస్కెట్స్ అని, వీట్ బిస్కెట్స్, వీట్ ఆటాతో చేసిన బిస్కెట్స్ వస్తాయి, ఆర్ క్రాకర్స్ అని వస్తాయి అనమాట. వీటి పైన కావాలంటే ఒక స్పూన్ పీనట్ బటర్ ఒక 2 బిస్కెట్స్ మీద రాసి క్రాకర్స్ మీద శాండ్విచ్ లాగా చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళకి క్రిస్పీగా ఉంటుంది, at the same point of time peanut butter కొంచెం వెళ్తుంది, ఇష్టంగా కూడా తింటారు అనమాట.
Okay. ఇష్టంగా కూడా తింటారు, బాగుంటుంది ఫ్లేవర్. ఓకే.
సో ఇలా ప్లాన్ చేసుకోవాలి వాళ్ళకి మీల్స్ అయితే.